మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది, లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం 2025 నుంచి 33 వరకు జరుగుతుందని చెప్పా, 8 సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు 25లో గురుడు మెయిన్గా 13 నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు 6 నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ 19 నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచరాశిలో ఉన్నారు. రవి, బుధ, కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచరాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించాం. కుంభరాశి వారికి అష్టమంలో శుక్రుడు, కుంభరాశి వారికి అష్టమంలో ఉన్న శుక్రుని యొక్క సంచారం మాత్రమే ఈ రాశి వారికి యోగిస్తూ ఉంది. అలాగే ఈ వారం నుంచి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ మనం చూస్తే కనుక గురుని యొక్క అతిచారం, గురు భగవానుడు ఈ రాశి వాళ్ళకి సంబంధించి మిథున రాశిలో 13 నెలలు ఉండాలి. పంచమ స్థానం మంచి యోగించే స్థానం, అలాంటిది ఆయన చాలా హుటాహుటిన కర్కాటక రాశిలోకి అతిచారంతో వచ్చేయడం, అది షష్టమ స్థానం అవటం. సో గురుడి అతిచారానికి సంబంధించి 2025 నుంచి 2033 వరకు కూడా 8 సంవత్సరాలు అతిచారంలో ఉండబోతున్నాడు అన్న విషయాన్ని ఫస్ట్ మన tr creations channel తరపునే మనం ఫస్ట్ రీసెర్చ్ ఓరియంటెడ్గా మనం అన్ని చూస్తాం కాబట్టి ట్రాన్సిట్ని ఫస్ట్ మనమే ప్రస్తావించడం జరిగింది. సో దానిలో 2025లో గురుడి అతిచారం వల్ల కుంభరాశి వాళ్ళకి అట్లాంటి ఫలితం ఉంటుంది అనేది మీరు అన్ని రాశులకి పెట్టిన ఆ వీడియోస్ చూడొచ్చు. మేజర్ ఈ వారం కుంభరాశికి మనం చూస్తే కనుక 8, 9, 10 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది.
సో కాబట్టి శుక్ర శనివారాలు ఈ 2 రోజులు చంద్రబలం బాగుంది. సో ఈ రాశికి మెయిన్గా మనం చూసినట్టయితే కనుక వారం ప్రారంభమే అష్టమ చంద్రదోషం నుంచి మొదలవుతూ ఉంది. పైగా ఈ వారంలో దీపావళి కూడా ఉంది. పైగా ఈ యొక్క కుంభరాశికి చాలా well back boned supported planet శుక్రుడు, ఆయన నీచపడ్డాడు పైగా. సో కాబట్టి ఇక్కడ చాలా వరకు కూడా శుక్రుడి యొక్క నీచ స్థాన సంచారం, అష్టమ స్థానంలో ఉండటం, పేరెంట్స్ కావచ్చు, అలాగే కొన్ని ఫిక్స్డ్ అసెట్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, సమ్ సిచ్యువేషన్స్ రీత్యా చిన్న టెన్స్డ్ ఫీలింగ్ ఆది సోమవారాల్లో మనకు కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా కూడా వీటి విషయాలకు సంబంధించి కొంచెం కేర్ తీసుకుంటూ ఉండటం అనేది మంచిది. సో అలాగే మంగళ బుధ గురువారాలు చూస్తే ఈ రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఆల్రెడీ భాగ్యంలో రవి ఉన్నారు, బుధుడు ఉన్నాడు, కుజుడు కూడా ఉన్నారు. రవి కానీ బుధుడు కానీ కుజుడు కానీ ఏవి కూడా, చంద్రుడు కూడా ఈవెన్ 9th హౌస్లో యోగిచ్చే గ్రహాలు కాదు. సో స్ట్రెస్, స్ట్రెయిన్, ప్రయాణాల వల్ల ఎక్కువ అలసట, లేకపోతే ఎక్కువ వెల్త్ రిలేటెడ్గా ఖర్చులు ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి సంబంధించి. మేజర్ ఈ వారం దీపావళితో పాటుగా స్టార్ట్ అవుతుంది. ఈ వారం ఎక్కడ చూసినా కూడా మొత్తం అంటే వారాంతానికి చూస్తే శుక్ర శనివారాల్లో కూడా ఇక్కడ ఈవెన్ మనకి దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. అదే యాక్చువల్గా నీచ చంద్రుడు అది కూడా. అండ్ ఆ రాశ్యాధిపతి కుజుడు కూడా మళ్ళీ భాగ్యంలోనే ఉన్నారు. సో కాబట్టి ఓవరాల్గా ఈ వారం మొత్తం కూడా 9th house మీద సిచ్యువేషన్స్ అన్ని క్రియేట్ అవుతున్నాయి. కాబట్టి లాంగ్ జర్నీస్ కానీ, షార్ట్ జర్నీస్ కానీ, కమ్యూనికేషన్స్ కానీ, స్ట్రెస్ కానీ, స్ట్రెయిన్ కానీ అండ్ ఎక్స్పెన్సెస్, వీటి మీద ఎక్కువగా ఈ వారం. పైగా దీపావళి వచ్చింది కాబట్టి ఎక్కడికన్నా వెళ్దాం అని అనుకోవచ్చు. సో వెళ్ళటం వల్ల ఎక్కువ స్ట్రెయిన్ అవటం, స్ట్రెస్ అవటం, ఇలాగ కొన్ని స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ లాగా ఉంటూ ఉంటుంది ఈ వారం మేజర్గా. సో అలాగే ఈ కుంభరాశికి మనం చూస్తే కనుక గురువు గారు కూడా షష్టమ స్థానంలోకి వస్తున్నారు, గురుబలం కూడా తగ్గుతూ ఉంది. సో కాబట్టి మీరు ఫోకస్ పెంచాల్సిన అవసరం ఉంది ఈ సమయంలో. కొంచెం ఫోకస్ పెంచి నిన్నటిదాకా మనల్ని ఎవరైతే ప్రేమగా పలకరించారో వాళ్ళే మళ్ళీ మన మీద కొంచెం టైం వచ్చినప్పుడు చూద్దాంలే అని తగ్గిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే మన మీద మళ్ళీ కొంచెం బల ప్రదర్శనకి దిగే ఆస్కారాలు కూడా కుంభరాశి వాళ్ళకి ఉంటాయి. అంటే ఈ రాశికి సంబంధించి ఈ వారం మొత్తం కొంచెం స్ట్రెస్ ఓరియంటెడ్ వీక్ అని మాత్రం మనం చెప్పచ్చు. ధనపరమైన ఖర్చుల విషయంలో అయినా సరే, జర్నీస్ పరంగా అయినా సరే, చేసే పని రీత్యా స్ట్రెస్ పరంగా అయినా సరే, ముఖ్యంగా భాగ్యస్థానంలో రవి కానీ, కుజుడు కానీ, బుధుడు కానీ పెద్ద యోగిచ్చే గ్రహాలు కాకపోవటం వల్ల మెయిన్గా ఏంటంటే సో ఇన్ఫ్లో ఆఫ్ మనీ కావచ్చు, ఇన్ఫ్లో ఆఫ్ వెల్త్ కావచ్చు, ఇన్ఫ్లో ఆఫ్ టర్న్ ఓవర్ కావచ్చు, ఇది కొంచెం తగ్గే ఆస్కారాలు ఈ వారం కనిపిస్తున్నాయి. సో అకార్డింగ్ టు ప్లాన్ చేసుకుంటే కుంభరాశి వాళ్ళకి మంచిది. సో ఇన్ని గ్రహాలు భాగ్యస్థానంలోనే ఉన్నాయి కాబట్టి ఇక్కడ రవి కూడా నీచ స్థితిలోకి వస్తూ ఉన్నారు యాక్చువల్గా ఈ కుంభరాశి వాళ్ళకి సంబంధించి. జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, విష్ణు ఆరాధన ఎక్కువ చేసుకోవటం, సో అలాగే రవి ద్వాదశ నామాలు చదువుకోవటం ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. ఇక సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవటం కూడా బుధుడికి కుజుడికి కొంచెం వైరం ఉండటం వల్ల ఈ రాశికి కుంభరాశికి మేజర్గా ఇక్కడ ఏంటంటే అటు వృత్తిపరంగా అండ్ వృత్తిపరంగా మీరు చూపించే క్రియేటివిటీ విషయంలో అనవసరంగా ఇంకొకళ్ళ ఇన్వాల్వ్మెంట్, ప్రతి పని నాకు చెప్పి చెయ్యాలి, చెప్పులు వేసుకుని చేయాలి, ఇలాంటివి ఏవో ఉండటం, దీనివల్ల కొంచెం వీళ్ళకి ఇరిటేషన్ అనేది కలిగే ఆస్కారాలు బుధ కుజుల యొక్క ఇతి వల్ల. ప్రొఫెషన్గా కమ్యూనికేషన్ విషయాల్లో కమ్యూనికేషన్ పరంగా కొంచెం డిస్టర్బెన్స్డ్గా ఉండటం ఇది మనం ఎక్కువగా గమనించదగిన విషయం. సో కాబట్టి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కూడా చదువుకోవటం కుంభరాశి వాళ్ళకి ఈ వారం చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.